ఈరోజు మనం ఆకాకరకాయ వేపుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. వీటిని ఆకాకరకాయలు అంటారు. ఇవి చేదు ఉండవు. ఇవి ముక్కలు తరుక్కుని కుక్కర్లో వేసి వాటర్ వేసి ఉడకబెట్టాలి. రెండు విజిల్స్ వేసాక ఆపేయాలి. ఆపేసి వాటర్ తీసేసి నూనెలో వేసుకోవాలి ముక్కలు. ఇప్పుడు దీని మీద చల్లడానికి, పౌడర్ చల్లడానికి ఈ పుట్నాల పప్పు, దీన్ని దీంట్లో ఈ పుట్నాల పప్పులో జీలకర్ర జీలకర్ర వెల్లుల్లిపాయలు, తగినంత ఉప్పు, తగినంత కారం, కొద్దిగా పసుపు వేసి ఈ పుట్నాల పొడి చేసుకుని, ఈ పుట్నాలు మిక్సీలో వేసి పుట్నాల పొడి చేసి దీన్ని ఈ కాకరకాయ వేపుడు మీద జల్లుకోవాలి. అప్పుడు కా ఆ కాకరకాయ వేపుడు రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి దీని మీద పెట్టాను. ఇది వేడెక్కాలి. మూకుడు వేడెక్కింది. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాం వేపుడు సరిపడా. నూనె వేడెక్కాక ఇంకా నూనె వేడెక్కాలి. నూనె వేడెక్కాక కొద్దిగా మినపగుళ్ళు వేసుకుందాం, జీలకర్ర, ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. కొద్దిగా పసుపు, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు దీన్ని వేపుకుందాం. ఇప్పుడు ఉడకబెట్టిన ఆకాకరకాయ ముక్కలు రెండు విజిల్స్ వేసిన తర్వాత ఆపేసాను. ఇది కుక్కర్లో ముక్కలు వేసి తరిగి ఇలా నిలువుకి తరిగి ముక్కలు వేసి వాటర్ పోసి రెండు విజిల్స్ వచ్చాక ఆపేసా. ఇవి ఉడికిన తర్వాత ఇలా ఉన్నాయి ఇవి. ఇప్పుడు ఇవి ఇందులో వేయించుకోవాలి. కొద్దిగా దీంట్లో ఈ ముక్కలకి కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, కమ్మగా ఉంటాయి చప్పగా లేకుండా. ఇందులో ఇందాక మనం పొడి చేసుకున్నాం కదా పుట్నాల్లోనూ ఉప్పు, కారం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఈ పొడి ఇందులో జల్లుకుందాం పైన.
ఇంకా పడుతుంది పొడి. ఒక్క నిమిషం ఇలా దీన్ని సిమ్లోనే వేగనివ్వాలి. మంచి వాసన వస్తుంది, వెల్లుల్లిపాయ వాసన, జీలకర్ర వాసన. ఇది రెడీ అయిపోయింది. దీన్ని బౌల్లోకి తీసుకుందాం. ఆకాకరకాయ వేపుడు వడ్డనకి రెడీ.